ఓం గం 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 గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ కూడా 10వ వీడియో చూసుకోండి, లాస్ట్ వీడియో 10వది. రేపు సత్తు గురించి రేపు చెప్తుంటా. ఇవాళ ఇంతవరకు తామ్రంతో ఇవాళ అయిపోతాయి, రేపు సత్తు చెప్తా. మంచి తామ్రం తీసుకోవాలి. మంచి తామ్రం అంటే కానీలు ఉంటాయి, రాగ కానీలు. ఒక బిల్లని తీసుకోండి, కానీలు తీసుకొని బిళ్ళలు చేసి కాల్చాలి. దాన్ని కాల్చేసి ఒక 100 సార్లు నిమ్మపండ్ల రసంలో ముంచాలి. కాల్చటం, నిమ్మపండ్ల రసంలో ముంచటం, అట్లా ఒక 100 సార్లు చేయాలి బిళ్ళలు. అలా చేసినామనుకో, నిమ్మకాయ ముంచిన యెడల నిమ్మకాయ కోసి బిళ్ళ మధ్యలో ఉంచి నిమ్మకాయ ముక్కను మళ్ళీ మూసేసి పై దారం ఉంది కదా, దారం 3 రోజులు ఉంచి దానికి చుట్టాల. 3 దారంతో ఆ నిమ్మపండ్ల రసం బిళ్ళ వేసి బాగా దారంతో బాగా చుట్టాలి నిమ్మపండుకు. ఎట్లా అంటే శుద్ధి చేసిన దాన్ని తీసుకొని బిళ్ళను నిమ్మకాయ పండులో పెట్టుకో నడిగి కోసి, నడిగి కోసిన తర్వాత ఈ కాని ఈ కాని ఉంది కదా, ఈ కానీని బిళ్ళను ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టాలి. మధ్యలో పెట్టి పైన మళ్ళీ డప్పు మూసేసి బాగా దారం బాగా బిర్రగా చుట్టేయాలి. దారం చుట్టేసిన తర్వాత మీరు చుట్టి బాగా మంచి శిలామణులు ఇవ్వండి. బాగా మంచి శిలామణులు ఇచ్చేసి గజపుటం వేయాలి మిత్రమా. గజపుటం వేస్తే ఈ గజపుటం వేసిన తర్వాత దాన్ని తీసుకొని అదే విధానంలో ఒక 11 పుటాలు వేయాలి. మళ్ళీ 11 పుటాలు వేస్తే భస్మం అయింది, మంచి భస్మం అయింది. ఈ భస్మాన్ని జాగ్రత్తగా సీసాలో భద్రపరుచుకోండి, ఎప్పుడైనా ఎప్పటికైనా ఉపయోగపడేది. ఈ భస్మాన్ని ఏం చేయాలి, మనము ఒక సీసాలో పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ భస్మము శనగపిండిలో ఒక రతి ఎత్తు భస్మం మేకుకు తగిలించి, అంటే ఇనప మేకు ఈ భస్మం గోధుమ పిండిలో కలిపి ఆ గోధుమ పిండి శనగపిండిలో ఈ భస్మము ప్లస్ ఈ శనగపిండి రెండు కలిపి ఒక రతి ఎత్తు శీల తీసుకొని ఇనపది తీసుకొని దానికి కవచం ఇవ్వండి. కవచం ఇచ్చి అది పక్కన పెట్టండి. పక్కన పెట్టేసి ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత సరిపోద్ది.
మళ్ళీ మీ శ్రీశైలం అయినా చూపి మే.
తర్వాత వచ్చేసి రెండో విధానంలో
శ్రీశైలం వెళ్ళాక చూపి అంటున్నా.
ఈ భస్మం ఈ కవచం ఇచ్చి ఎండబెట్టిన తర్వాత దాన్ని తీసుకొని మనం ఏం చేయాలి,
ఆ.
ఒక నిమ్మపండు తీసుకోవాలి. మళ్ళీ ఈ నిమ్మపండులో మనం కవచం ఇచ్చినాం కదా ఇనపశీలకు, అందులో పెట్టి బాగా మళ్ళీ యథాప్రకారం సీల్ చేసి బందోబస్తు చేసుకొని మళ్ళీ పుటం వేయాలి మిత్రమా.
మళ్ళీ
ఒక 20 పిడకల పుటం వేయాలి, లేకుంటే 40, 20 లేక 40 పిడకల పుటం వేస్తే
మళ్ళీ
అమోఘమైన మందు తయారైద్ది.
మళ్ళీ
ఆ మందును తీసుకొని ఇంకా మీరు దేని మీదకి వెళ్తారో వెళ్ళండి ఇంకా, ఓకేనా?
మళ్ళీ
అంతవరకు చెప్తా, ఆ నుంచి మీకు తెలుస్తుంది, అర్థమైద్ది. ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, thank you.
డ్యామ్ చూపిస్తావా?